Andhra Pradesh editors and journalist union Prakasam జిల్లా నూతన కమిటీ సమావేశం ఒంగోలు ఎంసీఏ భవనంలో నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు ఉబ్బ అశోక్ బాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. ఉపాధ్యక్షులుగా సిహెచ్ అశోక్, డి శైలజ, షేక్ హుమయాన్ బాషా, ప్రధాన కార్యదర్శిగా సూడెదల ప్రతాప్ రెడ్డి, కార్యదర్శిగా గడ్డం మారుతి, సహాయ కార్యదర్శి మద్దిరాల సాంబశివరావు, సహాయ కార్యదర్శిగా మండా శ్రీనివాసరావు, కోశాధికారిగా కంచెర్ల శివ, గౌరవ సలహాదారులుగా మేకపాటి మాల్యాద్రి, కార్యవర్గ సభ్యులు షేక్ కాళేశవలి, పి శేషు, బొడ్డు శ్రీనివాసరావు, కోరుకొండ సుబ్బారావు, బచ్చు కోటేశ్వరరావు, బైరవనేని శ్రీనివాసరావు, ఈర్ల శ్రీనివాసరావు, సుబ్బయ్య తదితరులు సభ్యులుగా ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్ట్ సమస్యల పట్ల వారి సంక్షేమం కోసం నూతన కార్యవర్గం కృషి చేస్తుందని అధ్యక్షులు అశోక్ బాబు, వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మేకపాటి మాల్యాద్రి తెలిపారు.
జర్నలిస్ట్ మిత్రులందరికీ నా నమస్కారం. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఎంసీఏ భవనంలో నూతన కార్యవర్గ కమిటీని రాష్ట్ర నాయకులు మేకపాటి మాలాద్రి గారు ప్రకటించారు. వాళ్ళందరికీ ముందుగా కార్యవర్గ కమిటీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మేము ఇక నుండి సభ్యునికి ఏదైనా ఇబ్బంది కలిగినా భరోసా ఇవ్వడానికి మా కమిటీ ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటుంది. అలాగే జర్నలిస్టుల సమస్యలపై పోరాటానికి ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ జర్నలిస్ట్ యూనియన్ ముందుంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా సభ్యత్వం తీసుకోదలుచుకుంటే మా కమిటీ వారిని సంప్రదిస్తే సభ్యత్వాలు కూడా మేము ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇటీవల మా జర్నలిస్ట్ యూనియన్ల సభ్యులకి మేము ఇన్సూరెన్స్లు కూడా చేయటం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరూ మాకు సహకరించి జర్నలిస్టుల అభివృద్ధికి మేము తోడ్పాటును అందిస్తామని, ధైర్యాన్ని కల్పిస్తామని కోరుకుంటున్నాం.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న న్యూ స్వర్ణధన ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. పదకొండు వాయిదాలకు గాను వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకొనుటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి C M R jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.